భయానక పరిస్థితి, నియంత పరిపాలన విధానాల్లో జరిగింది. దాన్ని ఎదుర్కొని కార్యకర్తలకు అందరికీ అభినందనలు. మాట ఇవ్వటమే కాదు, నిలబెట్టుకోవడం ప్రధానం. ఎన్నెన్నో వాగ్దానాలు చేసిన జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో మోసం చేశాడు, ప్రజల్ని ఇక్కట్ల పాలు చేశాడు. ఏ మాట అమరావతి రాజధాని దగా చేశాడు. ఇవాళ మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతానని కానీ పెంచలేదు. ఈ విధమైన మాట తప్పి మడం తిప్పిన మనిషి జగన్మోహన్ రెడ్డి. దానికి భిన్నంగా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం ఏర్పాటైంది. ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానాలు చేశామో, ప్రజలకి సిక్స్ పాయింట్ ఫార్ములా పెట్టామో, దాన్ని ఇవాళ అమలు చేసే విధానంలో ముందుకు సాగుతూ ఉన్నాం. ఒకవైపు ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నాయి, అనేక అవరోధాలు ఉన్నాయి, అభివృద్ధి లేదు, సంక్షేమం గాలిలో కొట్టుకుపోయింది, అవినీతి విశృంఖలంగా నడిచిపోయింది, అధికార గణం తప్పుదారిలో నడిచారు. ఫలితంగా తెలుగు జాతి నష్టపోయింది. ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, ఏం చేయాలో తెలియని అగమ్యగోచర పరిస్థితి. దానికి భిన్నంగా ఈ రోజున ఏ మాట అయితే చెప్పామో దాన్ని ఈ రోజు అమలు చేయడం కోసం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు చేశారు. ఒకటి, నిరుద్యోగ యువత కోసం ఏనాడు లేనన్ని పోస్టులు, పదహారు వేల పైచిలుకు పోస్టులు ఇవాళ సెలక్షన్ కమిషన్కి అప్పచెప్పి డిసెంబర్ లోపల భర్తీ చేయాలని ఉపాధ్యాయ పోస్టులు అన్నీ కూడా. ఇది ఒక చరిత్ర, మరో చరిత్ర. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం చేసిన కృషి ఇది. డిసెంబర్ లోపల కంప్లీట్ చేయాలని ఇవాళ జీవో మొదటి సంతకం పెట్టారు. నిరుద్యోగ యువతకి ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు, రెండు లక్షల మంది చొప్పున ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యాన్ని ముందు పెట్టుకుని సాగుతూ ఉంది. అలాగే పెన్షన్, గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు దగా చేశాడు. అదే తెలుగుదేశం హయాంలో రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి పాత దాంతో కలిపి ఐదు వేల రూపాయలు అందించాం. అయినా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన రోజునే జీవో నెంబర్ ఫార్టీ త్రీ పదమూడు ఆరు రెండు వేల నాలుగు ఫస్ట్ జీవో ఇవాళ పెన్షన్ మూడు వేల రూపాయలు నుంచి నాలుగు వేల రూపాయలు ఒకే ఒకేసారి నాలుగు వేల రూపాయలు కాకుండా ఏప్రిల్ నుంచి కూడా ఇచ్చేలాగా ఏడు వేల రూపాయలు ప్రతి పెన్షన్ దానికి ఇచ్చేయాలంటే నిర్ణయం వాళ్ళు అమలు జరుగుతూ ఉంది. అలాగే వికలాంగులకు ఆరు వేలు, అలాగే కుష్టి వ్యాధిగ్రస్తులకు కానీ పూర్తి డిజేబుల్డ్గా ఉన్న వాళ్ళకి కానీ భారీ ఎత్తున పెన్షన్లు పెరిగినాయి. పదమూడు రకాల పెన్షన్లు ఉన్నాయి. పదమూడు లక్షల పదమూడు రకాల పెన్షన్లు కూడా ఇవాళ అరవై ఆరు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. అందరికీ దీనివల్ల లబ్ధి చేకూరిపోతా ఉంది.
మాట తప్పలేదు, మడం తెప్పకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ దానిలో భారీ ఎత్తున ఉన్నాయి. ఇవాళ జీవోల ప్రకారం చూస్తే కొంతమందికి పదిహేను వేల రూపాయలు కూడా పెన్షన్ రాబోతుంది, కొంతమందికి పదివేల రూపాయలు పెన్షన్ రాబోతుంది. కళాకారులకి అందరికీ కూడా ఇవాళ దీనివల్ల ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, విడో పెన్షన్లు, వేవర్ పెన్షన్లు, toddy tappers, fishermen, single women, traditional cobblers, transgenders, A R T, డప్పు ఆర్టిస్టులు, పెన్షన్ టు ఆర్టిస్టు, ఇలాగా ఇన్ని రకాల పెన్షన్లు ఈరోజు అమలు అవుతున్నాయి. ఎందుకంటే ఇంత భారీగా ప్రజలు ఆదుకోవటం, కిడ్నీ వ్యాధిగ్రస్తులు కావచ్చు, అనేక దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, భారీ ఎత్తున సహాయం అందబోతా ఉంది. ఈ రోజున అన్నా క్యాంటీన్, పేదవాడికి పట్టిన అన్నం కోసం అన్నా క్యాంటీన్లు పెట్టాం. ఐదు రూపాయలకి మంచి భోజనం పెట్టాం, పేదలకు అండగా నిలబడ్డాం. ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి వాటిని రద్దు చేశాడు. తిరిగి అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకి ఇవాళ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే తక్కువ ఆహారం అందించే లక్ష్యంలో ఆ కార్యక్రమం, దాన్ని విస్తృతపరుస్తాం. ఇంకా వివిధ ప్రాంతాలకి చేర్చేలాగా ఆ కార్యక్రమం కూడా అమలు చేయబోతున్నాం. ఇవాళ మేము ఒకటే చెబుతున్నాం, మాట ఇవ్వటం కాదు, అమలు చేయటం. ఆ విధానంలో ఇవాళ ప్రభుత్వం వెళ్తుంది. ఉద్యోగ కల్పన ధ్యేయంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కబెట్టే పరిస్థితిలో కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. మరోవైపు ఎవరైతే దోషులు ఉన్నారో, విశృంఖలంగా అవినీతికి పాల్పడి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి దోసుకున్నారో వాళ్ళందరూ భర్తం పట్టాల్సిన పరిస్థితి ఉంది. దాని మీద కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వారి మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే దోషులు తప్పించకపోతే మరలా మరొకరు తయారవుతారు. అలాంటి దోషులు అలాంటి దోషులు లేకుండా ఉండాలంటే తగిన కఠినమైన శిక్షలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి దోచుకున్న అధికారులందరినీ కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ పెన్షన్లే కాదు, ఇవాళ అభివృద్ధి ప్రాంతాల ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా మేము దృష్టి సారించబోతున్నాం. ఒక మంచి పరిపాలన ఇవ్వాలన్న లక్ష్యం. అధికారులు కూడా మానవ చేస్తున్నాం. అధికారులారా, ప్రభుత్వాలు మారుతాయి, కానీ అధికారాన్ని చలాయించేది మీరు. నాయకులు చెప్పారని ఇష్టారాజ్యంగా తోకలాడిస్తే నష్టపోయేది మీరే. ప్రజల కోసం చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా ఉండాలి. రాజ్యాంగ వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్న మీ అందరి మీద కూడా కఠిన చర్యలు ఉండాల్సిన అవసరం ఉంది. చట్టాన్ని గౌరవించక, రాజ్యాంగాన్ని గౌరవించక మౌలిక హక్కులను హరిస్తే ఏ విధంగా ఫలితం ఉంటుందో రుచి చూడ చూపించి చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన దగ్గర కూడా చూసాం, రెవెన్యూ శాఖ ఏ విధంగా భూముల్ని కబ్జా చేసిందో. భూముల్ని కబ్జా చేయడం కోసం ఒక చట్టం తెచ్చింది ప్రభుత్వం. దాన్ని ఒక కనుపోటుతో రద్దు చేస్తా చంద్రబాబు గారు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు.
ఎవరి భూములు ఎవరికో తెలియదు, ఎవరెవరు కట్టబెట్టారో తెలియదు. ఈ మధ్యకాలంలో మన జిల్లా రెవెన్యూ యంత్రాంగం కానీ అనేక జిల్లాల్లో కానీ ఏ విధంగా భూములు కబ్జా చేశారో ఒక దృష్టాంతం ఉంది. ఈస్ట్ గోదావరిలో కూడా రెవెన్యూ కలెక్టరేట్ మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది. చాలా భూములు అన్యాక్రాంతమైనాయి. చాలామంది వస్తూ ఉన్నారు, మా భూములు పోయినాయి, ఎవరెవరికో పట్టాలు ఇచ్చేశారు, మ్యూటేషన్ చేశారని చెప్తా ఉన్నారు. సమగ్ర విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాంటి కలెక్టర్ల మీద, అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఎంఆర్ఓలు కానీ బీఆర్ఓలు కానీ ఎవరైతే తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి అసలైన లబ్ధిదారులకు దగా చేసి కొంతమంది అధికార పక్ష నాయకులకు ఒత్తాసు పలికి తప్పులు చేశారో వాళ్ళందరినీ శిక్షించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అందుకనే మొదటిగా నాలుగు పైలో ప్రజలకు అవసరమైన చట్టాలను రూపుదిద్దుతాం, సక్రమైన పరిపాలన అందిస్తాం, శాంతి భద్రతలు కాపాడుతాం, గంజాయి లాంటి మహమ్మారి నుంచి, మత్తు పదార్థాల నుంచి విముక్తి కల్పించేలాగా చర్య కార్యాచరణ తీసుకుంటాం. రాష్ట్రానికి పేద ప్రజల బతుకుల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా, పేదరిక నిర్మూలన లక్ష్యంగా అన్ని రంగాల అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ వైపు అందరం కూడా దృష్టి సారిస్తామని సవినయంగా మనవి చేస్తూ ఇంత బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చారు. మీ అందరికీ మేము రుణపడి ఉన్నాం. మీ రుణం మంచి సేవ ద్వారా సేవా లక్ష్యం పనిచేసి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు కళ్ళుగా తీసుకొని ప్రతి ఒక్కరికి అండగా నిలబడటం, ముఖ్యంగా అణగారిన వర్గాలకి, పేద వర్గాలకి, బాధితుల పక్షాన నిలబడతామని అంటే ఏ జయంతో ఇచ్చారో మేము అర్థం చేసుకోగలం. ఆ జయం నెరవేరేదానికోసం మేము అందరం కూడా కృషి చేస్తామని సవినయంగా మనం చేస్తా ఉన్నాం. మా వరకు మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ప్రోటోకాల్ పాటించలే, అధికార దుర్వినియోగం, కనీసం ప్రతిపక్ష నాయకులకి గౌరవించే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అటు ముఖ్యమంత్రి కానీ, ప్రభుత్వం కానీ, అధికారులు కానీ కనీసం ప్రతిపక్ష ఎమ్మెల్యేలను గౌరవించిన పాపాన పోలే. ఇవాళ ఇళ్ల చుట్టూ తిరుగుతారు, వంగి వంగి దండాలు పెడతారు, కనీస గౌరవించాలని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయింది. ప్రోటోకాల్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. అలాంటి వాళ్ళంతా ఒక కంట కనిపెట్టి ఉంటామని కూడా మేము మనవి చేస్తా ఉన్నాం. నాకు సంబంధించి నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఎదురు చూసాం, ఎన్నో ఒడిదుడుకులు ఎదురు చూసాం. ప్రజల కోసం నీతిగా నిజాయితీగా వ్యవహరించాం. మాట తప్పలేదు, మడం తిప్పలేదు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం. ఫలితంగా ఏడు సార్లు రాజమండ్రి సిటీలో కానీ రూరల్లో కానీ గెలిపించారు. వాళ్ళందరికీ నేను రుణపడి ఉన్నా. ఇవాళ కూడా లక్షలాది మంది, వేలాది మంది అభిమానులు ఉన్నారు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, స్థానికంగా కూడా. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నా భవిష్యత్తును ఆకాంక్షించిన వాళ్ళు, నా గెలుపును ఆకాంక్షించిన వారు, నా కోసం ప్రత్యక్షంగా పరోక్షంగా కష్టపడి నాకు మంచి మంచి మెసేజ్ ఫస్ట్ రిజల్ట్ నాదే వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. మంచి మెజార్టీ గుర్తింపు సంకేతంగా నిలిచింది. అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నలభై రెండు సంవత్సరాలుగా నన్ను అభిమానిస్తున్న మీ అందరికీ కూడా ఎత్తి చూపుతారు, సౌరవ్యంతో స్వీకరిస్తాం. ఒకవేళ లోపాలు సరిదిద్దుకుంటాం, మంచి ఉంటే స్వీకరిస్తాం. ఇవాళ ఎంతో మంది వస్తూ ఉన్నారు, అనేక మంది సంఘాల వారు వస్తూ ఉన్నారు, ఎన్నెన్నో సలహాలు సూచనలు చెప్తా ఉన్నారు, వాళ్ళ బాధలు చెబుతున్నారు, గాథలు చెబుతున్నారు. వాళ్ళందరి వాయిస్గా నేను ఉంటానని సవినయంగా మనం చేస్తున్నాను. బాధితుల పక్షాన, కష్టాల్లో ఉన్న పక్షాన, ప్రజల పక్షాన నా కార్యాచరణ ఉంటుంది. అభివృద్ధి ధ్యేయంగా కార్యాచరణ తీసుకొని ప్రజల కోసం పోరాడుతానని సవినయంగా మనవి చేస్తూ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీరు చేసిన చెప్పాను, ఇవాళ సవినయంగా మనం చేస్తా ఉన్నాం.
టీడీపీ నేతలు గతంలో ఇబ్బందులు పెట్టిన అధికారులపై ఎలాంటి ఇవ్వంటారు? వేటేస్తారేమన్నా?
తప్పకుండా చేస్తాం, వేటీకి తప్పదు. నిష్పక్షంగా ఉండి ఎవరైతే ఉన్నారో అధికార పక్షానికి వంత పలికి ప్రతిపక్షాల గొంతు నొక్కి తప్పుడు కేసులు పెట్టి రఘురామకృష్ణ లాంటి వాళ్ళకి లోపల పెట్టి రిమాండ్లో కొట్టారంటే, ఒక పార్లమెంట్ సభ్యుడినే కొట్టాడంటే దిక్కు లేదంటే ఏంటో ఆలోచించలేదు. ఒక అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేసుకుంటే ఆపరేషన్ థియేటర్ నుంచి లాక్కుపోయారంటే ఎలాంటి పరిస్థితులు మనం చూసాం.
సార్ ఐదు సంవత్సరాలు కళ్ళు ఉంటాయి
చంద్రబాబు గారు విశాఖపట్నం వస్తానంటే రాకూడదు అంటాడా? పవన్ కళ్యాణ్ గారు విజయవాడ వస్తానంటే రాకూడదు అంటాడు. జాగిద్దారు అని ముందే చెప్పా, ఇలా తాతగాడి జాగిద్దు గారు ముల్లె కాదు, ఒక రోజు ఉంటుంది, ఆ రోజున మీరు అనుభవిస్తారని కూడా చెప్పాం. అది వాళ్ళ నిర్ణయం నిజమైంది.
నాలుగు పేర్లు పూర్తి అయిపోయాయి. ఇరవై ఐదో పేరు బుచ్చయ్య చౌదరి కోసం అట్టే పెట్టారంటారా?
అయ్యేం కాదండి, అది దాని గురించి ఆలోచించొద్దండి.
అంటే ఏడు సార్లు మీరు గెలిచారు, అందరూ ఆశించారు ఈసారి మొత్తం ఈస్ట్ గోదావరి అనుభవం అనుభవం ఉన్న వ్యక్తి,
తప్పేం లేదండి,
నాకు
సమర్థంగా ప్రభుత్వాన్ని కష్టకాలంలో కూడా ఎదురు నుంచి మొన్నటి ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి ఈసారి మంత్రి పదవి వస్తుందని చాలామంది ఆశపడ్డారు.
ఉంది ఉంది నాకుంది అక్కడ ఉంది.
వాళ్ళందరూ నిరాశపడ్డారు.
సరే తప్పే ఉంది. ప్రభుత్వం వాళ్ళ ప్రయారిటీస్ ఉంటాయి, ఈక్వేషన్లు ఉంటాయి, సర్దుబాట్లు ఉంటాయి. దాని గురించి మేము మాట్లాడుకోకూడదా? నేను ఆశించాను, మీరు ఆశించారు, అనేక మంది లక్షలాది మంది మిత్రులు ఆశించారు. సరే, నలభై రెండేళ్లుగా ఏ పదవి ఉన్నా లేకపోయినా ఎమ్మెల్యేగా ఆ గుర్తింపు అనేవాడికి ఒక గుర్తింపు ఉంది రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎక్కడైనా, ఈ దేశ విదేశాల్లో. దాని ప్రకారం పనిచేసుకుంటాడు.
వైసీపీ నేతలపై దాడులు పాల్పడుతున్నారు టీడీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
మరి నిన్న మొన్న సంఘటనలు చూశారు, తెలుగుదేశం వాళ్ళని సాగుకొట్టారు కదా, సాగుకొట్టిన తెలుగుదేశం వాళ్ళ బూతులు తిట్టారు వాళ్ళు, సంఖలో పెట్టుకుని ఊరేగిన జగన్మోహన్ రెడ్డి నీతులు చెప్తాడా?
సార్.
తాడేపల్లి ప్యాలెస్ ప్రజల్లోకి వచ్చావా?
సార్ మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తారు నాకు వచ్చే నెల నుంచి. ఎలా
మంచిదేనా, రాళ్ళు చెప్పులు వేస్తారు అంతే. నువ్వు చేసిన నిర్వాహకానికి రాళ్ళు చెప్పులు పడతాయి.
ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనం వచ్చేస్తాం, కంగారు పడకు.
ఆయన ఎక్కడుంటాడు? ఐదేళ్లకి జైల్లో ఉంటాడు, సెంట్రల్ కూడా జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటాడో తెలియదు కదా.
మరి ఇక్కడ.
ఆ తండ్రి నడ్డు పెట్టుకుని దోచిన కొంత అయితే ఈ ఐదేళ్ళలో దోచుకుంది పది రెట్లు ఎక్కువ. వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరుగుతుంది. శిక్ష తప్పదు, దోషులకు శిక్ష తప్పదు. దానిలో జగన్మోహన్ రెడ్డి హత్య రాజకీయాలకు పాల్పడ్డ వ్యక్తి, దోపిడీ.
గోదావరి జిల్లాలో చాలా కష్టపడ్డారు. గోదావరి జిల్లాల మీద ఎక్కువ ప్రజలు ఫోకస్ పెట్టారు. అలాంటి గోదావరిలో చాలా మందికి మంత్రి పదవులు దక్కలేదు. యువ నాయకులకు సంబంధించి సుభాష్ కానివ్వచ్చు, లేదా కొత్తగా ఇప్పుడు దుర్గేష్ కానివ్వచ్చు, అలాంటి వాళ్ళకి వచ్చినటువంటి అంటే సీనియర్లకి ఎందుకు పక్కన పెట్టారు?
మిత్రపక్షాల ధర్మం, మిత్ర ధర్మంలో సీట్లు సర్దుబాటు, మంత్రి పదవుల సర్దుబాటు. ఎందుకంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసింది, కొంత సర్దుబాట్లు తప్పదు, సామాజిక ఈక్వేషన్ తప్పదు. దాని గురించి మనం మాట్లాడేది ఏం లేదు, దాని గురించి పట్టించుకునే పని లేదు.
సార్ ఇప్పుడు
ఆశ నేను నా వరకు నేను ఆశించాను, ఓ గుర్తింపు వస్తుంది, ఈ ఆఖరి దశలో గుర్తింపు వస్తుంది. ఇప్పుడు లేకపోతే ఏమైంది? ఇదివరకు ప పదవుంటేనే పనిచేశాను, పని లేనప్పుడు పని చేయలేదా? రాజమండ్రిలో మూడు సార్లు ఏ పదవుండి పనిచేశాను, రూరల్లో మూడు సార్లు ఏ పదవుండి పనిచేశాను. పదవులు కాదండి, పనిచేద్దాం. ఒకటి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి, కొన్ని వెసులుబాట్లు ఉండవు. దాని గురించి నేను పెద్దగా మాట్లాడతాను.
సార్ ఢిల్లీలో ఢిల్లీలో ఇప్పుడు చక్రం తిప్పే అవకాశం చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. ఈ పరిస్థితుల్లో అయినా సరే ప్రత్యేక హోదా కానీ, ఉక్కు ఫ్యాక్టరీ విషయం కానీ, ఇతర సమస్యలన్నీ రాష్ట్రానికి తీరే అవకాశం ఉందా?
అది మాట్లాడతారు. అయ్యా, నిన్నటిదాకా నోరు మెదకున్న వాళ్ళు ఇవాళ నోరు మెదుపుతారు, పరోక్షంగా ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తారు. పోలవరాన్ని ముంచింది నాయకులే, ఏదో చెప్తారు తప్పులు. వాళ్ళందరి గురించి నేను మాట్లాడగలను. ఒకటి, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేయాలో అదంతా ప్రయత్నం జరుగుతుంది. మిత్రపక్షంగా ఉన్నాం కనుక అవసరమైనప్పుడు గట్టిగా నిలదీసి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం ఆర్థిక అతలాకుతలం అయిపోయింది. ఏ కార్యక్రమం చేయాలన్నా నిధులు కావాలి, పరిశ్రమలు రావాలంటే ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ కావాలి. ముందుగా రాజధాని నిర్మాణం, పోలవరం లాంటి ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి కావాలి. దాని కేంద్ర సహకారం అడిగారు, ఇస్తానన్నారు. సాధి ప్యాకేజ్ ఇస్తారా? ఈ గతంలో ఇస్తానన్న ప్యాకేజీ సాధించుకోవాలి. పదేళ్ళు అయిపోయింది ఆల్రెడీ. అయినా కూడా వెనకబడ్డ రాష్ట్రంగా, బీమారు రాష్ట్రంగా మిగిలిపోకుండా ఉండాలంటే కేంద్ర సహకారం అవసరం. దానికోసమే కలిసాం. ఇవాళ త్యాగాలు చేసేది కూడా దానికోసమే, రాష్ట్రం కోసమే. ఎవరు త్యాగాలు చేసినా రాష్ట్రం కోసమే. అందువల్ల తప్పకుండా కేంద్ర సహకారం తీసుకొని రాష్ట్రానికి అవసరమైనంత మేరకు కూడా
ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సి చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి తెచ్చుకోలేకపోయారు. ఇప్పటికైనా గతంలో టీడీపీలో ఉన్నప్పుడు సీఎం.
కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి తన పదవి కోసం, తన కేసు నుంచి బయటపడటం కోసం. ఇవాళ అలా లేదు. ఇవాళ అక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా కలిసి మనం సాధించు సరిదిద్దుకుందాం, రెండు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడుకుందాం, నీటి వనరులను కూడా సమీక్షించుకుందాం, రెండు రాష్ట్రాల మధ్య ఉన్న